Fire brand Congress senior నేత మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి తన నియోజకవర్గంలో కొత్తగా ఏర్పాటు చేసే వైన్ షాపులకు న్యూ రూల్స్ అండ్ కండిషన్స్ ప్రకటించారు. తన నియోజకవర్గంలోని వైన్ షాపులకు టెండర్లు స్థానికులు మాత్రమే వేయాలన్నది ఆయన ఫస్ట్ రూల్. ఏ మండలానికి చెందిన వారు ఆ మండలంలోని వైన్స్లకు మాత్రమే టెండర్లు వేయాలంటున్నారు. ఇక లక్కీ డ్రా ద్వారా ఎవరు వైన్ షాపును దక్కించుకున్నా షాపులను ఊరికి దూరంగా ఏర్పాటు చేసుకోవాలని ఎక్సైజ్ శాఖ నిబంధనల ప్రకారం ఉదయం పది గంటల నుంచి రాత్రి పది గంటల వరకు కాకుండా తన రూల్ ప్రకారం నియోజకవర్గ వ్యాప్తంగా అన్ని వైన్స్ షాపులను సాయంత్రం నాలుగు నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు మాత్రమే తెరిచి ఆ సమయంలోనే మద్యం విక్రయాలు జరిగేలా ఏర్పాట్లు చేసుకోవాలంటున్నారు. వైన్ షాపులకు అనుబంధంగా ఉండే పర్మిట్ రూమ్లకు అస్సలు అనుమతే లేదని, సిండికేట్లు సహించేది లేదంటున్నారు. తన నియోజకవర్గం వారే టెండర్లు వేసి వైన్స్ దక్కించుకుంటే నిర్వహణ తాను చెప్పినట్లుగా ఉంటుందని, తాను చెప్పిన రూల్స్ ఫాలో అవుతారని, బెల్ట్ షాపులకు మద్యం విక్రయాలను నియంత్రించవచ్చన్నది రాజగోపాల్ రెడ్డి వర్షన్. ఇక తాజాగా ఎనిమిది వందల యాభై తొమ్మిది టెండర్ దరఖాస్తులు దాఖలు కాగా దాదాపు ఇరవై ఆరు కోట్ల రూపాయలు ప్రభుత్వ ఖజానాకు వచ్చి చేరింది. అయితే ఈ నెల ఇరవై మూడు టెండర్ దాఖలకు చివరి తేదీ కావడంతో గత ఏడాది కంటే ఎక్కువే దరఖాస్తులు వస్తాయని ఎక్సైజ్ శాఖ భావిస్తోంది. దరఖాస్తుల సంఖ్య తగ్గడం వెనుక రాజగోపాల్ రెడ్డి కామెంట్స్ ఒక కారణమైతే, ఆయన గెలిచిన నాటి నుంచి బెల్ట్ షాపులకు చెక్ పెట్టడం కూడా మరో కారణంగా చెప్పుకుంటున్నారు నిర్వాహకులు. ఎమ్మెల్యే చెప్పినట్లు చేస్తే వ్యాపారాలు గోవిందా అని నిట్టూరుస్తున్నారు. మరోవైపు ఇలాంటి పరిస్థితుల్లో ఆశించిన స్థాయిలో దరఖాస్తులు కూడా రావడం కష్టమేనని ఎక్సైజ్ అధికారులు గుసగుసలాడుకుంటున్నారు.